హాయ్ అండి, ఈ రోజు అయితే మనం ఒక కేజీ పావుతో mutton curry అనేది చేయబోతున్నాం అండి. నేను కర్రీ పాయింట్ లోని రెస్టారెంట్ లో చేసేటప్పుడు అయితే ఇదే విధంగా చేసేటమాట. అంటే వితౌట్ మసాలా అండి. మసాలా అంటే ఏదో ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, ఈ మసాలాలు కాదు. కాజు నూక, దోసపప్పు, కొబ్బరి ఇటువంటి మసాలాలు ఏమీ లేకుండా ఓన్లీ ఆనియన్ టమాటోతోనే అసలు ఖతర్నాక్ ఉంటుంది అన్నమాట ఈ mutton curry అయితే. కానీ రోటీస్లోకి రైస్లోకి అయితే ఇంకా అద్భుతం అండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దీని పీసు కూడా చూసారు, అసలు జస్ట్ ఇలా నొక్కితే మొత్తం నుజ్జు నుజ్జుగా అయిపోతుంది అనమాట. అంత బాగుంటుందండి పీస్ అనేది కూడా. అసలు ఎంత సాఫ్ట్గా అంటే mutton ఒక్కసారి తిన్నారంటే ఇంక మీరు వదిలిపెట్టండి, అంత బాగుంటుంది. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా ఈ జబర్దస్త్ అయిన mutton curry ఎలా చేయాలి ఏంటి కూడా తెలుసుకుందామా? Let's start. ముందుగా మనం mutton అయితే కొంచెం ఫ్రై చేయవలసి ఉంటుందండి. దానికోసం చెప్పేసి నేను ఏదైతే మంచిగా కడాయి లాంటిది ఉంటుందో ఈ కడాయిని అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ టైప్ ఆఫ్ కడాయిని అయితే పెట్టుకున్నాను. దీంట్లోనే మనం ఫస్ట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదండి ఆయిల్. ఇది నేను నిన్న ఫ్రైడే అనేది చేసుకున్న ఆయిల్ అండి. ఆ ఆయిల్ అనేది అయితే వేసాను అనమాట. దగ్గర దగ్గర నాకు తెలిసి ఇది కేజీ పావు mutton ఉంటుందండి. కేజీ పావు mutton కానీ దగ్గర దగ్గర ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ అయితే వేసానండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉండాలన్నమాట, mutton మనకి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి కనుక. ఆయిల్ మనకి ఎప్పుడైతే కొంచెం మరిగింది అని అనిపించిందో దీంట్లోని యాలకులు, దాల్చిన చెక్క, స్టార్ అనస పువ్వులు, బిర్యానీ ఆకు, ఈ నాలుగు ఐటమ్స్ అయితే వేసుకోవాలండి. వేసి కొద్దిసేపు అయితే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. అప్పుడే దీంట్లో ఉండే ఫ్లేవర్స్ అయితే కొంచెం బయటకు అయితే వస్తాయి. ఎప్పుడైతే మనకి ఎలా ఫ్రై అయ్యిందో ఇవి ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలండి, నైస్గా కటింగ్ అయితే చేసుకున్నాను. ఆ ఆనియన్స్ ని కూడా ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కనీసం ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఫ్రై అవ్వాలండి. అంటే కనీసం ఒక హాఫ్ బాయిల్డ్ లాగా అయితే ఫ్రై అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే దీంట్లోని పచ్చిమిరపకాయ చీలికలండి, ఇవి దగ్గర దగ్గర ఒక పది నుంచి పన్నెండు మిరపకాయలు అయితే ఉంటుందన్నమాట. అవి కూడా వేసాను. ఇప్పుడు వీటిని అయితే ఫ్రై అయితే చేసుకుందాం ఒక రెండు నిమిషాలు. ఆనియన్ అనేది చూసారు కదండి, దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే మనకి కొంచెం ఫ్రై అయితే అయ్యింది అనమాట. అయిన తర్వాత ఇది mutton అండి. ఇది కరెక్ట్ గా కేజీ పావు mutton అనమాట. కేజీ పావు ఎందువల్ల తీసుకున్నానంటే కేజీ ఎనిమిది వందల రూపాయలు అండి. ఇంకొక రెండు వందల రూపాయలు కలిపితే మొత్తం వెయ్యి రూపాయలతో రౌండ్ ఫిగర్ గా కట్టమని చెప్పాను అనమాట. అందులోనే కొంచెం లివర్ ముక్క ఇవన్నీ కూడా వేసారండి. ఒకవేళ నేనైతే వైజాగ్ లో అయితే మా దగ్గర కేజీ రేట్ అయితే ఎనిమిది వందల రూపాయలు అయితే ఉందండి. మా దగ్గర ఏ రోజు మేకని ఆ రోజే వేస్తారన్నమాట. ఒకవేళ మీ దగ్గర అయితే మాత్రం ఈ రోజు అంటే ఇప్పుడు ఈ వీడియో చూసి టయానికి మీ దగ్గర రేట్ ఎలా ఉంది, అదేవిధంగా ఏ డిస్టిక్ కూడా నాకు కొద్ది కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఎక్కడెక్కడ ఏ ఏ ఏ ఏరియాలో ఎంతెంత రేట్ ఉంది అనేది కూడా నాకు కూడా తెలుస్తుందండి. మా దగ్గర అయితే కేజీ ఎనిమిది వందలు అయితే ఉంది. ఇలా mutton వేసిన తర్వాత ఇందులోనే ఒక రెండు నిమిషాల సేపు బాగా ఫ్రై అయితే చేయవలసి ఉంటుందండి. ఇదే ఆయిల్లోని. ఎలాగంటే ముక్క అనేది ఎరుపు కలర్లోకి వచ్చేయాలన్నమాట, అంచులన్నీ మాడి మాడి. అప్పటి వరకు సాల్ట్ అనేది వేయకూడదండి. వెంటనే స్టార్టింగ్ లోనే సాల్ట్ గానే వేస్తే పీస్ అయితే బిగిసిపోతుంది ఆయిల్ ఉండడం వల్ల. అందువల్ల ఆయిల్లోనే ఫ్రై చేయవలసి ఉంటుందండి ఇలాగా. ఎందుకంటే ఇలాగే వాటర్ మొత్తం కూడా మనకి ఇంకిపోవాలన్నమాట. అప్పటి వరకు మూత అయితే పెట్టకూడదు. మళ్ళీ మూత పెడితే మళ్ళీ వాటర్ అనేది ఊరు వస్తుంది. అప్పుడు ముక్క అనేది బాగా ఫ్రై అవ్వదు అనమాట. ఫ్రై అవ్వాలి అంటే మూత పెట్టకుండానే ఇలాగే ఫ్రై చేయాలి, వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. ఇలా ఇంకేటప్పుడే కరెక్ట్ గా ఒక టీ స్పూన్ మాదిరి పసుపుని అయితే వేసాను. అదేవిధంగా ఫుల్ గా ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. వేసి ఇంక దీన్ని కూడా బాగా ఫ్రై చేయాలన్నమాట. సాల్ట్ అయితే వేయకూడదండి, స్టార్టింగ్ స్టేజ్ కనుక సాల్ట్ అయితే వేయకూడదు. ఎప్పుడు వేయాలి అనేది కూడా చెప్తాను, ఎందుకంటే మనం పచ్చి ముక్కలు ఫ్రై చేస్తున్నాం కదండి, అందువల్ల అనమాట. ఒకవేళ కుక్కర్లో వేసామనుకోండి అంత ఇబ్బంది ఉండదు మనకి. సాల్ట్, ఉప్పు, కారము ఇవన్నీ కూడా మనం కలిపి ఒకటేసారి కుక్కర్లో వేసి ఉడకబడేసుకోవచ్చు. కానీ ఇది కొంచెం ల్యాబ్ది అనమాట, అంటే మరీ అంత ముదురుది కాదు, మరీ అంత ల్యాబ్ది కూడా కాదు. ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే మనం ఫ్రై అయితే చేసుకుందాం అండి. మనకి ఎప్పుడైతే ఇలాగ కొంచెం ఫ్రై అయ్యిందో దగ్గర దగ్గర ఒక థర్టీ పర్సెంట్ వరకు మనకు ఉడికిపోద్ది mutton. ఈ థర్టీ పర్సెంట్ స్టార్టింగ్ ఉడకాలంటేనే చాలా కష్టం అనమాట. అందువల్ల ఇలాగ ఆయిల్లో ఫ్రై చేస్తేనే మనకి mutton అనేది కూడా చాలా తొందరగా అయితే ఉడుకుతుందండి. ఎప్పుడైనా సరే డైరెక్ట్ గా ఉడబెట్టితో చెప్తున్నాను, కుక్కర్లో వేసేటప్పుడు కాదు. ఇప్పుడు ఈ స్టేజ్ లో మనం సాల్ట్ అయితే వేసుకోవాలండి. దగ్గర దగ్గర నేను ఒక ఫుల్ గా ఒక టేబుల్ స్పూన్ అనుకోండి, తర్వాత అలాగే అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం కదా. సాల్ట్ అయితే వేసాను. వేసి ఇంక దీన్ని కూడా కలపాలి. ఇలాగ కలిపేసి దీంట్లోనే వాటర్ అయితే పోసుకోవాలండి. ఎన్ని పోయాలి అంటే ఒక కొలత లెక్క అయితే ఏం ఉండదండి. పీసులు ములిగేంత వరకు అయితే వాటర్ అయితే పోసుకోండి. ఇలా ములిగేంత వరకు వాటర్ ని పోసి ఇలా ఒక్కసారి కలిపేసుకోవాలి బాగానా. ఇప్పుడు దీనిపైన మనం మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని దీన్ని కనీసము పీసులు మొత్తం మెత్త ఉడికేంత వరకు కూడా అలాగే మనం పోసిన వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట. అప్పటి వరకు దీన్ని ఉడబెట్టుకోవాలి. కనీసం నాకు తెలిసి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం అయితే పడుతుంది అనమాట. అప్పటి వరకు బాగా ఉడబడేసుకుందాం. ఫైనల్ అయితే మాత్రం నాకు mutton అయితే బాగానే ఉడికింది, దగ్గర దగ్గర ఒక ఎయిటీ పర్సెంట్ పైన అయితే ఉడికింది అనమాట. కానీ మధ్యలో నాకు ఇది ఒకసారి చూడండి, మధ్యలో నాకు వాటర్ అయితే మొత్తం ఇంకిపోయిందండి. అందుకని చెప్పి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను నేను ఇందులోనే. ఇలాగా మనకి పీసు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది అని అనిపించినప్పుడు మాత్రమే దీంట్లోని కరెక్ట్ గా ఒక పావు కేజీ అంటే ఒక మూడు వందల గ్రాముల వరకు ఉంటుంది అన్నమాట. అంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల వరకు టమాటా పేస్ట్ ఏదైతే ఉందో అది వేస్తానండి. ఇప్పుడు ఈ స్టేజ్ లోనే వెయ్యాలి. ఇదేంటన్నా ఫస్ట్ వేయొచ్చు కదన్నా బాగా ఉడుకుతుంది అనేసి అంటారు, కానీ టమాటాలో పులుపు ఉంటుంది కనుక mutton తొందరగా ఉడకదండి డైరెక్ట్ గా ఉడబెట్టేటప్పుడు. అందువల్ల టమాటా జ్యూస్ ఏదైతే ఉందో ఇది దగ్గర దగ్గర మనకి ఒక eighty to ninety percent mutton ఉడికిన తర్వాత మాత్రమే ఈ జ్యూస్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అసలు దీని టేస్ట్ ఎక్కడికో వెళ్ళిపోద్దని చూడండి. అలాగా దీంట్లోనే దగ్గర దగ్గర ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర పొడి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం కూడా వేసాను. ఇప్పుడు దీన్ని బాగా కలపాలండి. ఎలాగంటే ఉప్పు కారము మొత్తం అంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా దీన్ని అయితే బాగా కలిపేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత దీంట్లోనే కొంచెం కస్తూరి మెంతిని కూడా వేసాను. ఒక టీ స్పూన్ మాత్రం అండి, టీ స్పూన్ కంటే ఇంకా తక్కువగా ఉంటుంది అన్నమాట. గరం మసాలా అంటే చెక్క, లవంగ, యాలకులు మూడు సమానంగా పౌడర్ చేసుకున్న గరం మసాలా అయితే వేసాను. మళ్ళీ తర్వాత అయితే వేసుకుందాం అందుకని చెప్పి కొంచెం మాత్రమే కొత్తిమీర కూడా వేసానండి. ఇంకా దీన్ని కూడా ఒక్కసారి కలిపేసుకోవాలి.
ఇప్పుడు మనకి ఇది టమాటా జ్యూస్ ఇప్పుడే వేసామండి, ఇది కూడా పచ్చివాసన వస్తుంది అన్నమాట. కానీ నాకు గ్రేవీ ఎంత కావాలంటే ఇదిగోండి ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఎంత గట్టిగా ఉండాలి గ్రేవీ, ఈ మాత్రం గ్రేవీ అయితే ఉండాలండి. నాకు అలాగైతేనే అన్నంలో కలుపుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఫుల్ డ్రై అయింది అనుకో నాకు చాలదు, కానీ పచ్చివాసన పోవాలి. అలాగే ఇంకొక ట్వంటీ పర్సెంట్ mutton కూడా ఉడకాలండి. దగ్గర దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఉడకాలి. ఇంకో కొంచెం గట్టిగా అయితే ఉంది mutton. అందువల్ల నేనేం చేస్తున్నాను అంటే మళ్ళీ ఫుల్గా ఒక మొగ్గు, ఇటువంటి మొగ్గుతోనైతే నీళ్ళైతే పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో మనం మొగ్గుతూ నీళ్లు పోసాం కదండి, ఈ నీళ్ళు అనేది మొత్తం మళ్ళీ ఇంకిపోయి మళ్ళీ చిక్కగా వచ్చేయాలన్నమాట. ఈ లోపల మనకి mutton కూడా ఎక్సలెంట్ ఉడికిపోతుందండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి మీరు. నాకైతే కొంచెం సాల్ట్ అయితే తక్కువ ఉందండి, అందుకని చెప్పి నేను కొద్ది సాల్ట్ కూడా వేసాను. ఇలా కలిపేసుకొని ఇంకా దీన్ని చిన్న మంట పెట్టాలి, మరి ఎక్కువ మంట పెడితే తొందరగా వాటర్ అనేది ఇంకిపోతుందండి, mutton అనేది సరిగ్గా ఉడకదు. అందువల్ల చిన్న మంట పెట్టి దీనిపైన కుదిరితే మూత పెట్టుకోండి, లేదంటే ఎలాగైనా సరే వదిలేసుకొని దీన్ని కనీసం మళ్ళీ నాకు తెలిసి పది నుంచి పదిహేను నిమిషాల టైం అయితే పడుతుందండి. అప్పటి వరకు మొత్తం గ్రేవీ అంతా కొంచెం గట్టిపడి ముక్క కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉడకాలన్నమాట. అప్పటి వరకు అయితే బాగా ఉడికించేసుకుందాం. రైట్ అండి, ఇంకా ఫైనల్ అయితే same to same as this గా మన కర్రీ పాయింట్ లో కానీ రెస్టారెంట్ లో కానీ ఏ విధంగా అయితే చేస్తామో అదే విధంగా మనకి mutton curry అయితే రెడీ అయిందండి. తిన్నారంటే వదలరు. ఇదిగో చూడండి, ఇదిగోండి ఈ విధంగా అన్నమాట. నాకు ఈ మాత్రం గ్రేవీ అయితే సరిపోతుందండి. మీకు ఇంకా ఎంత గ్రేవీ కూడా అవసరం లేదు అంటే ఇంకా ఉడకనివ్వండి, ఇబ్బంది ఏమీ లేదు. నాకు ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇంకా ఫైనల్ గా కొంచెం కొత్తిమీరని అయితే వేస్తాను. స్టవ్ అయితే బంద్ చేస్తాండి. రైట్, ఫైనల్ అయితే మాత్రం మనకి mutton curry అయితే ఇలా రెడీ అయ్యిందండి. చూసారు కదండి, అసలు అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది అన్నమాట. నేనైతే ఆల్రెడీ రెండు ముక్కలు ఉడికిందా లేదా అని ఏదో వంక పెట్టుకుని అయితే తినేసండి. అంత బాగుంటుంది అన్నమాట ఈ mutton curry. రైస్ వేసుకుందంటే వదిలిపెట్టండి, ఒకసారి ట్రై చేయండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకెందుకంటే మనము ఇటువంటి వీడియోస్ అయితే మరిన్ని వీడియోస్ అయితే చేసుకుందాము. అంతవరకు బాయ్. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.